Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి December మంత్లో మీకు ఎలా ఉంటుంది, like career wise, health wise, relationship wise ఎలా ఉంటుంది అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరికోసమైతే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్, సారీ, ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ కదా. సో ఓవరాల్గా December మంత్లో మీకు health, career and relationship wise ఎలా ఉంటుందో will check it. Okay, universe, please give the reading for my collective for December month. How will be the December month for my collective? How will be the health, career and relationship? Please clarify. King of Cups. Oh my God, the Devil. Eight of Wands. Okay, career wise, Three of Swords, Judgment, Three of Pentacles. Relationship wise last లో తీస్తాను. Two of Wands. Okay, so health wise వచ్చేసి యాక్చువల్లీ ఒక 50% బాగుంటుంది, 50% కొంచెం హెల్త్ వైజ్ కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. Because ఇక్కడ కొంతమందికి ఆల్రెడీ మీరు హెల్త్ వైజ్ డిస్టర్బింగ్గా ఉన్నారు అంటే అది కొంచెం ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ భయపడాల్సింది ఏమీ లేదు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ ఒక డిసీజ్తో బాధపడుతున్నారంటే అది క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఇక్కడ కైండ్ ఆఫ్ నెగిటివిటీ ఎంత ఉందో పాజిటివిటీ కూడా అంతే ఉంటుంది. సో మీరు కరెక్ట్ మెడిసిన్ తీసుకొని కరెక్ట్ ప్రాపర్ గైడెన్స్ తోటి మీరు మెడికేషన్ ఫాలో అయితే ఖచ్చితంగా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Because King of Cups and Eight of Wands. ఇక్కడ ఏంటంటే మీరు చాయిసెస్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రీట్మెంట్ తీసుకోవాలి, అది ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ వస్తుంది అనే ఒక కన్ఫ్యూజన్లో మీరు ఉంటే ప్రాపర్ డెసిషన్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో దానివల్ల మీకు health improve అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ కేర్ఫుల్గా ఉండాలి హెల్త్ వైజ్ అయితే, because devil energies ఉన్నాయి.
సో కొంచెం జాగ్రత్తగా హెల్త్ని మీరు December మంత్లో చూసుకోవాలి. That is very very important. Neglect చేయకూడదు. నెగ్లెక్ట్ చేస్తే అది ఇంకా సివియర్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So don't neglect your health in December month. It's a indication from universe for December month. So health చాలా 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 జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎంత కేరింగ్గా ఉంటే అంత హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీరు కేర్లెస్గా ఉంటే కనుక హెల్త్ వైజ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. This is very very negative energy. అందుకనే చెప్తున్నాను, హెల్త్ వైజ్ చాలా చాలా ప్రాపర్ మెడికేషన్ ఫాలో అవ్వండి, ప్రాపర్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, ప్రాపర్ మెడిసిన్స్ తీసుకోండి, క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ని తీసుకోవడానికి ట్రై చేయండి. Because మీకు కమ్యూనికేషన్ వస్తుంది, ఒక గైడెన్స్ వస్తుంది, మీకు మిమ్మల్ని గైడ్ చేసే వాళ్ళు ఉన్నారు, మీకు ప్రాపర్ ఏమంటారు ఒక వేని చూపించే వాళ్ళు మీకు December మంత్లో దొరుకుతారు. సో దానివల్ల మీ హెల్త్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే మీరు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో ఒక ప్రాపర్ డెసిషన్, ఒక ఏది తీసుకుంటే బెటర్ అనే ఒక వేలో ఆలోచించి ముందుకెళ్ళండి. సో that health అనేది ముందుకెళ్ళే ఛాన్సెస్ పాజిటివ్గా ఉంటాయి. Okay, so that is all about health. And coming to the career, కెరియర్లో ఇక్కడ చాలా చాలా నాకు ఎలా కనిపిస్తుందంటే చాలా గాసిప్స్ జరగడం, మిమ్మల్ని డౌన్ చేయాలని చాలామంది చూడడం, అది మీకు పెయిన్ రావడం, అంటే మీ ఎదుగుదలని ఆపడానికి చాలామంది ట్రై చేస్తారండి. సో ఇక్కడ నాకు చాలా స్ట్రాంగ్ నెగిటివ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే మీరు రోజు రోజుకి ఒక స్టెప్ ముందుకెళ్తుంటారు కెరియర్లో. సో అది ఆపడానికి చాలామంది మీ సరౌండింగ్స్లో ట్రై చేసే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మీరు చాలా బాధపడతారు, చాలా పెయిన్ వస్తుంది. బట్ స్టిల్ గుర్తుపెట్టుకోండి, యూనివర్స్ మీకు తోడుగా ఉంటారు ఈ విషయంలో. సో ఎవరు చేసిన కర్మకి వాళ్ళు రిజల్ట్స్ తీసుకుంటారు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. Because ఇక్కడ మీరు ప్రాపర్ వే ఏంటి, మీ కెరీర్లో మీరు ఒక మంచి వేని చూస్ చేసుకొని వెళ్తే మీకు మంచి జరుగుతుంది, మీరు చెడు వేలో చూస్ చేసుకొని వెళ్తే చెడు జరుగుతుంది, రైట్? అలాగే మిమ్మల్ని డౌన్ చేయాలి అనుకునే వాళ్ళకి డౌనే జరుగుతుంది, డౌన్ఫాలే వస్తుంది. సో మీరు కెరియర్ మీద చాలా ఫోకస్డ్గా ఉండండి, చాలా డెడికేటివ్గా ఉండండి. మీ కెరియర్లో మీరు ఏ తప్పు చేయకుండా, ఇండైరెక్ట్ వేలో మనీ సంపాదించడం ఇట్లాంటివి చేయకుండా మీరు ప్రాపర్ వేలో మీరు లాయల్గా ఉంటే మీకు డెఫినెట్గా యూనివర్స్ నుంచి ఒక పాజిటివ్ బ్లెస్సింగ్స్ అనేవి వస్తాయి. Because మీరు చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉంటారు December మంత్లో, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక రికగ్నిషన్ తెచ్చుకోవాలి అని చెప్పి. Because universe blessings కూడా మీకు ఉన్నాయి. సో మీ వేలో మీరు వెళ్ళండి. బట్ మిమ్మల్ని చుట్టుపక్కల వాళ్ళు డిస్టర్బ్ చేసే chances are very very high. అందుకనే మీరు కొంచెం స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. But end of the day మీకు ప్రాపర్ లాయల్ జడ్జ్మెంట్ అనేది వస్తుంది. సో డెఫినెట్గా కెరియర్ వైజ్, హెల్త్ వైజ్ మీరు చాలా చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళండి. అలా మీరు ప్రాపర్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తే కెరియర్కి మీకు మంచి ప్రాపర్ జస్టిస్ వస్తుంది అండ్ హెల్త్ కూడా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఇవి ఫాలో అయితేనే మీకు ఈ గైడెన్స్ అనేది యూజ్ అవుతుంది December మంత్లో. Okay, so that is what it means. Okay, let's see the relationship in December month. Universe, please clarify what is the relationship in December month for my collectives. How will be the relationship in December month? Please clarify. How will be the December month? Universe, please clarify. The Chariot, King of Pentacles, the Hanged Man, and the World. Okay, we'll clarify Hanged Man, Queen of Wands, Queen of Swords, okay, and the World. Okay, so మీకు రిలేషన్షిప్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్క ఆబ్స్టికల్ ఏంటి అంటే మీకు ఇక్కడ మీ రిలేషన్షిప్ని అడ్డుకోవడానికి చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ పర్సనల్ లైఫ్లో ఎవరో ఒక మెయిన్ ఫీమేల్ ఫిగర్, మదర్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, కలీగ్ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల ఈ పర్సన్ కొంచెం స్టక్ అయ్యే ఎనర్జీస్ ఉన్నాయి. But end of the day ఈ పర్సన్ ఖచ్చితంగా ఈ ఫెమినిన్ ఎనర్జీ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కట్ చేసుకొని వాళ్ళతో ఆ కార్మిక్ బాండింగ్స్ కానివ్వండి, ఆ నెగిటివ్ సైకిల్స్ని కట్ చేసుకొని మీ సైడ్ ఈ పర్సన్ ట్రావెల్ చేసే chances are very very high. Because ఇక్కడ చాలా గ్రోత్ కనిపిస్తుంది, స్టెబిలిటీ కనిపిస్తుంది, రీయూనియన్ కనిపిస్తుంది. Because ఇక్కడ ఈ పర్సన్ ఒక డిఫరెంట్ వేలో రిలేషన్షిప్ని చూడబోతున్నారు అండ్ మీ సైడ్ ట్రావెల్ చేయబోతున్నారు. ఇక్కడ ఈ పర్సన్కి మీతో గ్రోత్ కావాలి, మీతో స్టెబిలిటీ కావాలి, మీతో బ్యాలెన్స్ కావాలి. అది కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకు ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ ఎక్కడ మిస్ అవుతుంది, ఎక్కడ తను ఆగిపోతున్నారంటే because of some other external things. ఆ ఎక్స్టర్నల్ థింగ్స్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల ఎన్ని రోజులు ఈ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉంటే ఇప్పుడు మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఒక ప్రాపర్ క్లారిటీ రావడం, దానివల్ల మీ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళడం పాజిటివ్గా, ఒక స్టెబిలిటీ రావడం. సో మీ relationship is like very very positive వేలో వెళ్ళబోతుంది. చిన్న చిన్న అబ్స్టకల్స్ ఉన్నాయి, వేరే పర్సన్స్ డిస్టర్బ్ చేయడము, అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వడం, ఇలాంటివి కనిపిస్తున్నాయి. But end of the day relationship wise చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఎన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా, ఎంత డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా మీరు బ్యాలెన్స్లో ఉండడం వల్ల మీ రిలేషన్షిప్ అనేది స్మూత్గా వెళ్తుంది. ఇప్పటి వరకు జరిగిన టాక్సిక్ సైకిల్స్ అన్నింటినీ ఎండ్ చేసేసి ఇప్పటి నుంచి న్యూ స్టార్ట్ చేస్తారనమాట. అంటే ఒక కంప్లీషన్ వచ్చేసింది మీ రిలేషన్షిప్లో. ఇప్పటివరకు ఏదైతే హార్డ్షిప్స్ ఉన్నాయో అవన్నీ ఎండ్ అయిపోయి ఇప్పటి నుంచి ఒక న్యూ బిగినింగ్ వేలోకి, ఒక న్యూ గ్రోత్లోకి, ఒక రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళడానికి there are very very high chances in December month. Okay, so that is what it means. Okay, let's see the angel, I mean universe guidance for the month of December. Universe, please give the guidance for my collective in the month of December. Please give the guidance for my collective in the month of December. Lovers, Two of Wands, Devil and Five of Swords. See, ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అంటే, మీరు మీ వర్క్ మీద, మీ సెల్ఫ్ గ్రోత్ మీద ఫోకస్ చేయండి. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ థింగ్, మీరు డిస్ట్రాక్ట్ అవ్వద్దు. మీకు డిస్ట్రాక్షన్స్ చాలా ఉండబోతున్నాయి December మంత్లో. మిమ్మల్ని చాలామంది డౌన్ చేయడానికి, మీ గ్రోత్ని ఆపేయడానికి, మీ పీస్ని పాడు చేయడానికి చాలామంది ట్రై చేస్తారు. సో ఆ మెంటల్ కాన్ఫ్లిక్ట్ అనేది మీకు క్రియేట్ చేయడానికి December మంత్లో చాలామంది ట్రై చేస్తారు. సో దాని నుంచి, అంటే నెగిటివిటీ నుంచి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఇంతకు ముందు చెప్పాను, హెల్త్ వైజ్ చాలా జాగ్రత్తగా ఉండాలి, కెరియర్ వైజ్ చాలా జాగ్రత్తగా ఉండాలని. Because ఎందుకంటే డిస్ట్రాక్షన్స్ వస్తున్నాయి, చాలామంది మిమ్మల్ని డౌన్ చేయడానికి ట్రై చేస్తారు. సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే, universe blessings are always there. మీరు మీ పైన మీరు ఫోకస్ చేయండి, యూనివర్స్ని నమ్మండి. ఓకేనా? యూనివర్స్ని నమ్మడం వల్ల మీకు మంచి జరుగుతుంది, చెడు జరగదు. So focus on your personal life, not on others. ఓకేనా? అదర్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని కెరియర్లో దించడానికి ట్రై చేస్తున్నారా, లేకపోతే రిలేషన్షిప్ని ఎఫెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారా, ఇవన్నీ ఆలోచించకుండా just focus on your personal life. అది కెరియరా, రిలేషన్షిప్ వైజా, హెల్తా, అది మీ మీద మీరు ఫోకస్ చేయండి. దానివల్ల యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి ఖచ్చితంగా. ఇక్కడ మీరు కన్ఫ్యూజన్స్లో ఉన్నా లేదా ఏది చూస్ చేసుకోవాలన్న డైలమాలో ఉన్నా, just take a decision wisely. యూనివర్స్కి వదిలేసి మీకు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనే ఒక అనలైజేషన్తో ఆ డ్యుయాలిటీని వదిలేసి ప్రాపర్ డెసిషన్ తీసుకోండి. Of course universe guidance, universe support అనేది మీకు ఉంటుంది. దానివల్ల మీరు ఈ కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా, ఈ నెగిటివ్ ఎనర్జీ మీ పైన ఉన్నా కూడా మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. సో ఫస్ట్ థింగ్, మీరు ఏ డిస్ట్రాక్షన్స్కి డిస్ట్రాక్ట్ అవ్వకూడదు, ఎవరి వల్ల మీరు డౌన్ అవ్వకూడదు, మెంటల్ కాన్ఫ్లిక్ట్కి గురవ్వకూడదు. అండ్ ఎలాంటి డిస్ట్రాక్షన్స్ వచ్చినా వాటి సైడ్ మీరు వెళ్ళకూడదు. మీ మీద మీరు ఫోకస్ చేయాలి. సో మీరు మీ మీద ఫోకస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీకు వస్తాయి. Okay, so that is what it means, that's the guidance. So angel message చూద్దాం మీకోసం. Angels, please give the message for my collective. Please give the message for my collective in the month of December. Yes, recovery, perfect timing, it's up to you. See, ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ నవంబర్ మంత్లో ఫేస్ చేసినా కూడా డిసెంబర్ మంత్స్లో ఖచ్చితంగా రికవర్ అవుతారు ఆ సిచ్యువేషన్స్ నుంచి, because it is a perfect timing. మీకు నవంబర్ కంటే డిసెంబర్ చాలా చాలా బాగుంటుంది అన్ని విధాలుగా. It's a very big yes. So it's up to you, మీరు ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా రికవర్ చేసుకోవాలి, ఎలా టైంని యూటిలైజ్ చేసుకోవాలి అనేది మీకు యూనివర్స్ వదిలేస్తున్నారు. But it's a very beautiful timing for you. So December మంత్లో హెల్త్, కెరియర్, రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటే మంచి పాసిబిలిటీస్ వస్తాయి అనేది మీ చేతిలోనే ఉంటుంది. అందుకని it's up to you అని చెప్పారు గైడెన్స్లో కూడా. మీరు ఫోకస్డ్గా ఉండాలి అని చెప్పారు. This is what it means. Okay, so మీరు ఫోకస్డ్గా ఉంటే ఆటోమేటిక్గా మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ప్రతి దాంట్లో ఒక రికవరీ అనేది జరుగుతుంది. Okay, so just claim this reading December మంత్లో, and then that's all. I hope ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజొనేట్ అయిందని. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా that's all అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.